గర్భవతులు ఆలయాలకి వెళ్ళవచ్చునా అంటే, గర్భవతులు ఆలయాలకి వెళ్ళవచ్చునా అంటే గర్భవతులకే కాదండి, స్త్రీకే కాదు, ఆ పురుషుడికి కూడా, అంటే భర్తకి కూడాను ఆ నియమం అనేటటువంటిది వర్తిస్తుందనే చెప్తారు. ఎందుకని కారణం ఏమిటి అని అంటే కనుక, ఎప్పటిదాకా వెళ్ళాలి, అసలు ఎప్పటి వరకు వెళ్ళకూడదు, ఎందుకు వెళ్ళకూడదు, ఎందుకు వెళ్ళాలి అనేటటువంటి ప్రశ్నలు మనకు కలుగుతూ ఉంటాయి. అంటే పూర్వం అన్నీ కూడాను దేవాలయాలు ఎక్కడుండేవంటే ఎత్తుగా ఉండేటటువంటి కొండల మీద ఉంటూ ఉండేవి. అదే కాదండి, కాదు మా ఇంటి దగ్గర ఒక దేవాలయం ఉందనుకుందాం. ఆ దేవాలయంలోకి గమనించినట్లయితే అక్కడికి వెళ్ళటానికి కూడాను ఒక కొంచెం ఎత్తుగానే కట్టేవారు. ఒక 10-15 మెట్లైనా ఎక్కవలసి ఉంటుంది. అందుకని చెప్పి ఈ గర్భవతిగా ఉన్నటువంటి అమ్మాయి లేత నెలల్లో వెళితే కొద్దిగా ఇబ్బంది ఏర్పడుతుందేమో అని కొంచెం లేత నెలల్లో కొంచెం ఒక 3 నెలలు వచ్చే వరకు, 2-3 నెలలప్పుడు వద్దురా అని చెప్తూ ఉంటారు. పూర్వం అయితే 3 నెలలు వచ్చే వరకు కూడాను అసలు తెలిసేది కాదు. ఇవాళ నెల తప్పిన ఒక వారం రోజులు 10 రోజుల లోపలే అందరూ తెలుసుకుంటున్నారు. అయితే ఏ దేవాలయానికైనా సరే 3 నెలల వరకైనా వెళ్ళాలి. తర్వాత కూడా 6 నెలలు దాటిన తర్వాత 6 నెలల 15 రోజులు దాటితే కనుక లోపల ఉన్నటువంటి పిండం అంతా కూడా పూర్తిగా ఏర్పడుతుంది. అంటే అవయవాలన్నీ కూడాను ఏర్పడుతుంది. చూడండి, హార్ట్ బీట్ దగ్గర నుంచి మనకు అన్నీ కూడాను వినిపిస్తారు వాళ్ళు స్కానింగ్లో. ఎందుకని అంటే ఎప్పుడైతే లోపల బేబీ శిశువు ఏర్పడిందో అప్పటి నుంచి కూడాను వీరికి పురిటితో సమానం అనే మాట అంటారు. ఈ భార్య భర్త ఇద్దరికీ కూడాను. అంటే భార్యకి ఇది వర్తిస్తుంది, దేవాలయాలకు వెళ్ళకూడదు అంటున్నారంటే దేవాలయాలకు వెళ్ళొచ్చు. ఎప్పుడు వెళ్ళాలి అని అంటే మనం కనుక దగ్గరగా ఉన్నదనుకోండి దేవాలయము. నేను మా ఇంటి దగ్గర మా అమ్మాయిని నేను కడుపుతో ఉన్నప్పుడు మా దేవాలయమే ఉంది, గుంటూరు ఆరగ్రహారం శివాలయంలో గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి దేవస్థానము. మా దేవాలయానికి నేను రేపు లేదు ఎల్లుండి నేను మా అమ్మాయిని కంటాను అన్నప్పుడు కూడాను దశమి నాడు మా తాతగారు ఆంజనేయ స్వామికి పూజ చేస్తున్నాను రమ్మంటే నేను వెళ్ళాను అనమాట. ఎందుకంటే కేవలం నడక మాత్రమే ఉంటుంది, చాలా దగ్గర, ఇంటి దగ్గరే. పైగా అక్కడ 2 మెట్లు కూడా ఎక్కవలసిన పని లేదు, ఒక్క మెట్టు ఇట్లా గుమ్మం దాటటమే అనమాట. ఇక్కడ అట్లా మా అమ్మగారు ఏం చేసేవారంటే రోజు గుడికి దగ్గరుండి తీసుకొని వెళ్ళేవారు. అయితే 6వ నెల 15 రోజులు దాటినప్పటి నుంచి, అంటే సుమారుగా దగ్గర 7వ నెల వచ్చినప్పటి నుంచి మటుకు శటగోపురం అనేటటువంటిది, చటారు పాదుకలు అంటాం కదా, ఆ పాదుకలు మటుకు తీసుకోకూడదు అని అనేవారు. ఎందుకంటే తీర్థం తీసుకోవచ్చు, దేవుడికి ప్రదక్షిణ చేయొచ్చు, నమస్కారం చేసుకోవచ్చు, అదేవిధంగా అక్కడ ఇచ్చినటువంటి తీర్థ ప్రసాదాలు తీసుకోవచ్చు. కానీ ఆ పాదుకలు మటుకు తీసుకోకూడదని చెప్తారు. ఎందుకంటే పురిటితో సమానం అని చెప్పారు. అందుకని చెప్పి ఇప్పుడు దేవాలయం అనగానే మనం అన్నిటినీ కలిపి సమూహంగా చెప్పుకుంటాం. అది మన ఇంటి దగ్గర ఉన్నటువంటి దేవాలయం కావచ్చు, తిరుమల కొండ కావచ్చు, అన్నవరం కొండ కావచ్చు, ఇంకోటి కావచ్చు, సింహాచలం కొండ కావచ్చు, ఏదైనా కావచ్చు. అందుకని చెప్పి దేవాలయాలకి వెళ్ళకండి అని చెప్పి చెప్పడంలో ఉన్న అంతర్విధి. మరి భర్త ఎందుకు వెళ్ళకూడదని అంటే, భార్యకి ఎప్పుడైతే నిండుగా ఏడో నెల వచ్చినప్పటి నుంచి కూడా వెళ్ళకూడదు అని ప్రత్యేకంగా చెప్పడానికి కారణం ఏమిటంటే, ఏడో నెల వచ్చిన తర్వాత అప్పటి నుంచి కూడాను ఏ క్షణమైనా సరే డెలివరీ అయ్యేటటువంటి పరిస్థితులు ఉంటాయి. అందుకని చెప్పి ఏడో నెల నుంచి మీరు జాగ్రత్తగా ఉండండి, నీ భార్య దగ్గరే నువ్వు అంటి పెట్టుకొని ఉండాలి అని చెప్పి. అంటే ఈ అమ్మాయి పుట్టింటికి వెళ్ళినా కానీ పెద్దవాళ్ళ సమక్షంలోనే ఉండాలి అని, ఎప్పుడైనా నొప్పులు రావచ్చు కదా అన్న దృష్టితో మన పెద్దవాళ్ళు ఇవన్నీ కూడాను ఏర్పాటు చేయటం జరిగింది. అందుకని చెప్పి ఏడో నెల వస్తే కూడాను ఇంకా అక్కడి నుంచి కూడాను పూర్వం అందరూ ఈ మగవాళ్ళు గడ్డం కూడా చేసుకునేవాళ్ళు కాదు. అప్పుడు తెలిసేది, ఏంట్రా నీ భార్యకి ఏడో నెల వచ్చిందా అని అడుగుతూ ఉండేవాళ్ళు ఒకప్పటి కాలంలో. ఇప్పటికీ కూడా దాన్ని అనుసరించేటటువంటి వాళ్ళు, ఆచరించేటటువంటి వారు లేకపోలేదు, ఉన్నారు. అంటే ఈ భర్త కూడా వెళ్ళాడు అనుకోండి, వెళితే ఈ అమ్మాయికి ఏమనిపిస్తుంది, అయ్యో నేను వెళ్ళలేకపోయినానే అని కించిత్ బాధ ఏర్పడుతుంది ఒకటి. రెండోది, ఈ అమ్మాయికి ఏ క్షణమైనా పురుడు రావచ్చు. అన్ని రకాలైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి అందుకని చెప్పి మీరిద్దరూ వెళ్ళకూడదు అని చెప్పి అనేటటువంటి మాట అందుకని అన్నారు. అయితే మనకి గనక అవకాశం ఉంటే గనక దగ్గరగా ఉన్నటువంటి దేవాలయం, ఎందుకంటే కొంచెం వాకింగ్ అన్నది కూడా అవుతుంది, ప్రదక్షిణ ఎప్పుడైతే చేస్తామో కొద్దిగా తిరుగుతాం కదా, కాబట్టి మనం కూడా కొంచెం ఆరోగ్యంగా ఉంటాం అన్నమాట. కానీ కొంతమందికి ఇవాళ మన బెడ్ రెస్ట్ అనే మాట వింటూ ఉన్నాము, వాళ్ళ వాళ్ళ ఆరోగ్య పరిస్థితులను బట్టి చూసుకొని చెయ్యాలి. ఏదైనా సరే ఏడో నెల తర్వాత మటుకు దేవాలయానికి వెళ్ళొద్దు అని చెప్పడంలో ఉన్నటువంటి ఆంతర్యమైతే ఇది అండి.